Hi hello welcome to my channel. నేను మీ శాండీ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను. ఫస్ట్ అందరికీ విష్ you happy Sankranti. Actually video చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను నేను, కొంచెం హెల్త్ బాగాలేదు అండ్ నా వాయిస్ కూడా ఇప్పుడు అస్సలు బాగాలేదు. Why because కొంచెం కోల్డ్ ఇంకా కాఫ్ ఉంది. కానీ నేను వీడియో అప్లోడ్ చేసి చాలా డేస్ అవుతుంది. సో అందుకనేసి ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను. గైస్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? అందరు పండుగ ఎలా జరుపుకున్నారు? అందరు పండుగ ఎలా జరుపుకున్నారు? పండగ సంక్రాంతి అనగానే చాలామందికి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు గుర్తొస్తుంది. యాక్చువల్గా అయితే నేను అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచి అత్తగారింటికి వెళ్ళే స్టేజ్ కాబట్టి నేను మా మమ్మీ దగ్గరికి వచ్చాను. చిన్నప్పుడు అయితే మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళేదాన్ని. అందరూ వాళ్ళ వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోయి ఉంటారు ఈ పాటికి. అండ్ పండగ అనగానే ఎక్కువ పిండి వంటలు, ఎక్కువ సంక్రాంతికి అయితే తెలంగాణలో అరిసెలు, సకినాలు, కారపూస, చెక్కలు ఇవన్నీ బాగా చేసుకుంటాం మేము. సకినాలు అయితే కంపల్సరీ, సకినాలు అరిసెలు. మా మమ్మీ కూడా ఇక్కడ అరిసెలు చేస్తుందన్నమాట. ఫస్ట్ పాకం అయితే పట్టేసింది. అరిసెలు అయితే ఒక్కరితో అయితే అవ్వదు, ఇంపాసిబుల్ అనమాట. కంపల్సరీ ఇద్దరు ముగ్గురితోటే అవుతుంది. కంపల్సరీ హెల్పింగ్కి ఎవరో ఒకరు ఉండాలి. ఎందుకంటే ఇలా ఒకరు పిండి అందులో పాకంలో పిండి పోస్తుంటే వేడిగా ఉన్నప్పుడే, పాకం వేడిగా ఉన్నప్పుడే పిండిని మిక్స్ చేయాలి. అండ్ అరిసెల పిండి కూడా బియ్యం ఒక 2 డేస్ నాననివ్వాలి కంపల్సరీగా. 2 డేస్ కన్నా 1 డే అయితే కంపల్సరీ. 2 డేస్ నానిందనుకో పిండి ఇంకా సాఫ్ట్గా వస్తాయి అండ్ చాలా బాగుంటాయి అన్నమాట. కంపల్సరీగా ఒక బియ్యం ఒక 2 డేస్ నానబెట్టుకున్నాం అనుకో అరిసెలు మంచిగా క్రిస్పీగా వస్తాయి. అండ్ పిండి పట్టిన తర్వాత వేడిగా, పాకం వేడిగా ఉన్నప్పుడే అరిసెల పిండిని ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఏం ఇట్లా ముద్దలు లేకుండా మంచిగా స్మూత్గా కలిపేసి ఇందులో ఆయిల్ వేసి పెట్టాలి. ఆయిల్ వేసి పక్కన స్టోర్ చేసుకుంటే వేడి చల్లారినాక మనం మళ్ళీ అరిసెలు ఒత్తుకొని చేస్తారనమాట. నాకు తెలీదు, మా మమ్మీ చేస్తుంది. యాక్చువల్గా నాకు అరిసెలు చేయడం రాదు, మా మమ్మీ చేస్తే చూస్తా అంతే. ఈసారి వీడియో కోసం ఇంకా పర్టికులర్గా పక్క నుండి చూస్తున్నా అనమాట. ఇలా అరిసెల పిండి కొంచెం కూల్ అయిపోయాక అరిసెలు ఒత్తి ఇందులో ఆయిల్లో వేసి కొంచెం కాలగానే గోల్డెన్ బ్రౌన్ రాగానే తీసేయాలన్నమాట. ఇక్కడ మా మమ్మీకి మా డాడీ హెల్ప్ చేస్తున్నాడు, నేనేం హెల్ప్ చేయట్లేదు. జస్ట్ నేను వీడియో తీసుకోవడానికి మాత్రమే ఇక్కడ కూర్చున్నాను అనమాట. ఇక్కడ నా హెల్పింగ్ ఏం లేదు. యాక్చువల్గా నాకు అసలు ఏం ఈ అరిసెలు చేయడం రాదు, ఓన్లీ సకినాలు ఒక్కటే చుడతాను అంతే. చుడతాను, కాలుస్తాను, కానీ అరిసెలు చేయడం అయితే అస్సలే రాదు నాకు. మా మమ్మీ చేస్తుంటే మా డాడీ హెల్ప్ చేస్తున్నాడు అనమాట. చాలామందికి అరిసెలు అంటే ఇష్టం కదా, నాకు అస్సలు నచ్చదు. నేను స్వీట్ తినను అస్సలే, అందుకనేసి అరిసెల మీద ఇంట్రెస్ట్ ఉండదు నాకు. అండ్ మీ ఇంట్లో ఎవరెవరు ఏ ఏ పిండి వంటలు చేసుకున్నారో చెప్పండి. అండ్ నేను చెప్పిన ప్రాసెస్ కూడా కరెక్టో కాదో కూడా చెప్పండి గైస్, ఓకేనా? అరిసెలు ఇలా పొంగితే అంట మెత్తగా ఉంటాయంట, I mean కొంచెం స్మూత్ ఉంటుంది తినడానికి, లేకపోతే గట్టిగా అయిపోతాయంట మా మమ్మీ చెప్పింది.
సో వీళ్ళ అరిసెలు అయితే ఇలా మంచిగా స్మూత్గా వచ్చేసాయి, బాగున్నాయి టేస్ట్. నేను కూడా తిన్నాను ఆ అరిసెలు అయిపోయాక. ఎంతమందికి అరిసెలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ మీ మీ ఇంట్లో ఏమేమి పిండి వంటలు చేసుకున్నారో కూడా నాకు కామెంట్ చేయండి గైస్, మర్చిపోవద్దు. అండ్ ఇక్కడ నేను ఏ ముగ్గుల వీడియో కానీ ఏది తీయలేదు, ఎందుకంటే ఇక్కడ నేను ఈసారి పండగకి అసలు యాక్టివ్గా లేనన్నమాట. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో పండగ లేదు ఒకటి, నేను ఇక్కడికి వచ్చినాక మమ్మీ వాళ్ళది అపార్ట్మెంట్. సో ఇక్కడ ముగ్గులు అంతగానం పెద్దగా ఏం వెయ్యలేదు మా మమ్మీ వాళ్ళు. సో అందుకని నేను కూడా వేయలేదు. కానీ నాకు ముగ్గులు వేయడం ఇష్టం, నాకు వచ్చు కూడా, బాగా వేస్తాను నేను ముగ్గులు. కానీ ఇక మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంటే అయితే బాగా వేసేదాన్ని. ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంట్లో అపార్ట్మెంట్ కాబట్టి మొత్తం అపార్ట్మెంట్ మొత్తం మీద వాచ్మెన్ వాళ్ళ వైఫ్ ఒకటే ముగ్గేసేసింది అంతే. చాలామంది ముగ్గుల వీడియోస్ పెడితే అబ్బా అనిపించింది నాకు. ఇలా మధ్యలో ఒకటి బౌల్ పెట్టడం వల్ల ఏమవుతుందంట అంటే అరిసెలల్లో ఉన్న ఆయిల్ అంతా మధ్యలోకి వచ్చేస్తుందంట. మా మమ్మీ చెప్పింది, నాకు తెలియదు. అరిసెలు అయితే అయిపోయాయి, టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఓన్లీ వీడియో కోసమే కొంచెం తిన్నానమాట, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అండ్ వీడియో చూసినందుకు thank you so much. Like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys, thank you so much.